మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ Hermon Holy Ministries Visakhapatnam నుండి శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, దేవుని మందిరమునకు మనం వెళ్ళుట ద్వారా దేవుడు మన జీవితాల్లో జరిగించే ఒక 4 అద్భుతమైన ఆశీర్వాదాల గురించి మీకు నేను తెలియపరచాలని ఆశపడుతున్నాను. దేవుని మందిరానికి చాలామంది అలక్ష్యం చేస్తారు, నిర్లక్ష్యం చేస్తారు. కానీ దేవుని మందిరానికి వెళ్ళటం వల్ల కలిగే ప్రయోజనాలు లేదా ఆశీర్వాదాలు అతి శ్రేష్టమైనవిగా ఉన్నాయని దేవుని లేఖనాలు మనం చలవిస్తూ ఉన్నాయి. భక్తుడు అంటాడు, దావీదు 122వ కీర్తన మొదటి వచనం మనం చూసినట్లయితే, యెహోవా మందిరం నాకు వెళ్ళుదుమని జనులు నాతో చెప్పినప్పుడు నేను సంతోషించితిని అంటాడు. యెహోవా మందిరం నాకు వెళ్ళుదుమని జనులు నాతో చెప్పినప్పుడు నేను బహుగా సంతోషించితిని అంటాడు. దావీదు దేవుని మందిరాన్ని ప్రేమించినంతగా మరెవ్వరు కూడా దేవుని మందిరాన్ని ప్రేమించలేదు. ఎంతగా ప్రేమించాడంటే దినమునకు ముమ్మారు 3 మార్లు ప్రార్థన చేసేవాడు. ఎంతగా దావీదు దేవుని మందిరాన్ని ప్రేమించేవాడంటే దినమునకు 7 మార్లు దేవుణ్ణి స్తుతించేవాడు. ఇంకా ఎంతగా దేవుణ్ణి ఆయన ఆరాధించేవాడంటే, ప్రభువా నాకు ఒక వరము కావాలి, నా జీవితకాలం అంతా కూడా నీ సన్నిధిలో ఉండినట్లుగా, నీ మందిరావరణలో ఉన్నట్లుగా నాకు వరము దయచేయమని, నా జీవితకాలం అంతా కూడా నీ సన్నిధిలో ఉన్నట్లుగా నన్ను ఆశీర్వదించమని దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. ఒకానొక సమయం వచ్చినప్పుడు దావీదుని సౌలు తరుముతూ ఉన్నాడు. దావీదుని సౌలు తరుముతూ ఉన్నప్పుడు దావీదు అంటాడు, నా దేవుని మందిరమునకు దూరముగా నేను చనిపోవుదునేమో అని నేను బాధపడుతున్నాను అంటాడు. ఆయన దేవుని మందిరానికి దూరమైనందుకు బాధపడుతున్నాడంట. అంటే దావీదు అంతగా నా మరణం నా దేవుని సన్నిధిలో ఉండి మరణించాలే కానీ దేవుని సన్నిధికి దూరంగా నేను బ్రతకూడదని దావీదు ఎంతో వాపోయాడు. ఆ తర్వాత దావీదు దేవుడి మందిరాన్ని ఎంతగా ప్రేమించాడంటే ఆయన దేవుని మందిరాన్ని కట్టడానికి ఆయన దేవుడి సన్నిధిలో ఆయన ఒక బలమైనటువంటి కార్యాన్ని తలపెట్టాడు దావీదు భక్తుడు. దేవుని స్తోత్రం. ఈ రోజున దేవుని మందిరాన్ని ప్రేమించేవారు వర్ధిల్లుతారు రాయబడింది. ఈరోజు నీ జీవితంలో కూడా దావీదు దేవుని మందిరాన్ని ప్రేమించి ఆ దావీదు, దేవుడు దావీదుని ఎలా దీవించాడో మనకు తెలుసు కదా. దావీదుని తరతరములకు శాశ్వత కాలం వరకు దావీదుని తన దీపము భూమి ఉన్నంత వరకు నీ దీపము ఆరిపోదు అని దేవుడు చెప్పాడు. అంతగా దావీదుని బహుగా ఆశీర్వదించాడు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వెళ్ళటం వల్ల దేవుడు దావీదుని అంతగా హెచ్చించాడు. నా దేవుని మందిరములో నేను పచ్చని ఒలీవ చెట్టు వలె నేను వెదుగుచూ ఉన్నానంటాడు. అంటే ఒక పచ్చగా ఒలీవ చెట్టు వలె అంత సొగసుగా వికసించిన కుటుంబంగా దావీదు కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాడు. నీ కుటుంబం కూడా పచ్చగాను ఒలీవ చెట్టు కన్నంత సౌందర్యవంతులుగా నీ కుటుంబాన్ని దీవించాలంటే దేవుని మందిరానికి తప్పనిసరిగా ఆదివారం మనం వెళ్ళాలి. కుటుంబంతో కలిసి వెళ్ళాలి. ఆ దేవుని సన్నిధిని ప్రేమించిన వ్యక్తిని ఆ దేవుడు అంతవరకు, ఆయన శాశ్వత కాలం వరకు అతన్ని దేవుడు బహుగా ఆశీర్వదిస్తాడు. దేవుని స్తోత్రం. అయితే ఈరోజు దేవుని మందిరానికి వెళ్ళటం వల్ల మనకు కలిగే ఒక 4 ప్రయోజనాలు మీతో చెప్తాను. బైబిల్ గ్రంథంలో దేవుని మందిరానికి వెళ్ళవలని దేవుడు మనకి ఆజ్ఞాపించాడు. నిర్గమకాండం 20వ అధ్యాయం మనం చూసినట్లయితే, నిర్గమకాండం 20 అధ్యాయం 8వ వచనం చూసినట్లయితే, నా విశ్రాంతి దినమున పరిశుద్ధ దినముగా మీరు ఆచరించవలెను అంటాడు. అంటే నా విశ్రాంతి దినమున 6 దినాలు మీరు పనిచేయటానికి, మీరు కష్టపడటానికి మీరు కష్టపడండి. 7వ దినమున నా విశ్రాంతి దినం, ఆ దినమున నేను ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరచితిని అని ప్రభు చెప్తాడు. అంటే దేవుని మందిరానికి వెళ్ళవాలని దేవుడు ఆజ్ఞాపించాడు. మన జీవితాల్లో తెలుసా నీకు, ఆయన ఆజ్ఞ పాటిస్తే ఆయన వాగ్దానం నీ జీవితంలో నెరవేరుస్తాడు. ఆయన ఆజ్ఞ వెనకాలే ఆశీర్వాదాలు దాగి ఉన్నాయి. దేవుని మందిరానికి వెళ్ళాలని దేవుని ఆజ్ఞ. ఈ రోజున ఆ ఆజ్ఞను పాటిస్తున్నావా? దేవుని ఆజ్ఞ మనం పాటిస్తే మన జీవితంలో అనేకమైన ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. దేవుని ఆజ్ఞను పాటించకుండా ఆయన సన్నిధిని నిర్లక్ష్యం చేస్తే మనకి అవమానాలు మనకి ఎదురవుతాయి, ఓటమిలు మనకి ఎదురవుతాయి. అందుకని దేవుని మందిరాన్ని మనం ప్రేమించాలని దేవుని వాక్యము మనకి సెలవిస్తూ ఉన్నది. దేవుని స్తోత్రం కలుగును గాక. విషయం తెలుసండి, అహష్వేరోషు రాజు ఉన్నాడు.
అహష్వేరోషు రాజు 120 సంస్థానంలో ఉన్న ఆ మంత్రులందరినీ పిలిచాడు. అతను ఒక విందు ఏర్పాటు చేశాడు. తన భార్యలను కూడా కుటుంబాలతో కూడా విందు ఆహ్వానించాడు. అయితే అహష్వేరోషు భార్య అయిన వష్తిని కూడా ఆ ఇందులో తనతో పాటు వచ్చి సింహాసనం పక్కన కూర్చోవాలని ఆజ్ఞాపించాడు. కానీ వష్తి మాత్రం నేను రాను అని తిరస్కరించింది. రానుని తిరస్కరించింది. రాజు ఆజ్ఞను ధిక్కరించింది. జరిగిన పరిమాణం తెలుసా? ఆ మంత్రులందరిలో ఈ అహష్వేరోషు రాజు చక్రవర్తి, రాజులందరికీ ప్రధానుడు చక్రవర్తి. అందరూ భార్యలతో వచ్చారు. కానీ తనకి అవమానం కలిగింది అక్కడ. అంటే అవమానం కలిగింది. నా ఆజ్ఞని ధిక్కరించిందా, నా ఆజ్ఞని తిరస్కరించిందా? ఈ 121 సంస్థానంలో వారందరూ నా మాట విని వస్తే నా భార్య నా మాట వినలేదని రాజుకి ఆ ప్రజల ఆ మంత్రుల మధ్యలో అవమానం కలిగింది. ఏం చేశారు తెలుసా? వష్తిని రాజ్య బహిష్కరణ చేసి ఆ వష్తిని రాజ్యం నుంచి తీసిపడేసేసాడు. రాణిగా సింహాసనం తీసేశాడు. రాజ్యం నుండి తోలివేశాడు. ఆ వష్తి స్థానాన్ని మరొకరికి ఇచ్చాడు, ఎస్తేరికి ఇచ్చాడు. వష్తికి బదులుగా ఎస్తేరికి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజున దేవుని ఆజ్ఞ పాటించకపోతే మన జీవితాల్లో కూడా అవమానం కలుగుతుంది. దేవునికి ఇచ్చిన శ్రేష్టమైన వాటిని నువ్వు పోగొట్టుకుంటావు. నీకు ఇచ్చేదాన్ని మరొకరికి దేవుడిస్తాడు. అందుకని ఆయన ఆజ్ఞను పాటించేవారిగా మనం ఉండాలి, శిరస వహించాలి. బైబిల్ గ్రంథంలో నోవాహు గురించి మనకు తెలుసు కదా. 6వ అధ్యాయం 22వ వచనం మనం చూసినట్లయితే, నోవాహు గురించి చెప్పినట్లయితే, నోవాహు అంట దేవుడు చెప్పిన దేవుడు ఆజ్ఞాపించిన యావత్తు చేశాడంట. నోవాహు ఓడ తయారు చేశాడంట. నోవాహు పక్షులను, ఒంటులను, సమస్త జంతువులను ఓడలో పంపించాడంట. అంటే దేవుడు చెప్పిన యావత్తు కూడా నోవాహు ఏం చేసి తెలుసండి? నోవాహు చెప్పిన యావత్తు కూడా, ఆజ్ఞాపించిన యావత్తు కూడా నోవాహు చేశాడు. 9వ అధ్యాయంలో మనం చూసినట్లయితే నోవాహు జలప్రళయమైన ఉగ్రత నుండి తప్పించబడ్డాడు. నోవాహు తన సంతతిని దేవుడు మళ్ళా భూమి మీద ఆశీర్వదించి, ఫలించి, అభివృద్ధిపరిచి అతన్ని దీవించాడు. దేవుని స్తోత్రం. ఈరోజు ఆయన ఆజ్ఞాపించిన ఆయన విశ్రాంతి దినాన్ని నువ్వు పాటించాలి.
ఆయన ఆజ్ఞాపించి యావత్తు నువ్వు చేస్తే ఆయన ఇచ్చే ఆశీర్వాదాలను సొంతం చేసుకుంటావు. ఆయన ఆజ్ఞను కానీ ధిక్కరిస్తే అవమాన పాలవుతావు. ఆయన ఇచ్చే వాటిని నువ్వు పోగొట్టుకుంటావు. అవి మరొకరికి వాటిని దేవుడు అనుగ్రహిస్తాడు. అందుకని విశ్రాంతి దినాన్ని మనం నిర్లక్ష్యం చేయకుండా దేవుని సన్నిధికి కుటుంబంతో వచ్చి ఆయన ఆజ్ఞాపించిన ఆయన ఆజ్ఞకు లోబడి వస్తే ఆ ఆశీర్వాదాన్ని నోవహు స్వతంత్రించుకున్నట్లుగా నువ్వు కూడా స్వతంత్రించుకుంటావు. దేవుని స్తోత్రం. ఆయన ఆజ్ఞను పాటిస్తాలి, ఆశీర్వాదాన్ని పొందుకోవాలి. రెండవదిగా దేవుని మందిరానికి రావటం వల్ల నీకు వచ్చే ప్రయోజనము ఏంటంటే, జాగ్రత్త వినండి. దేవుని మందిరానికి మనం రావటం వల్ల రెండవ ఆశీర్వాదం ఏంటంటే, పనికి మాలిన వారిని కూడా దేవుడు ప్రయోజకులుగా మారుస్తాడు అని రాయబడింది. ఆనాడు యెషయా గ్రంథం 2వ అధ్యాయం మనం 3వ వచనం చదివినట్లయితే, అంత్య దినములలో దేవుని మందిరంలోనికి ప్రవాహం వచ్చినట్లుగా ప్రజలు వస్తారు. యెహోవా యెరూషలేము యెహోవా వాక్కును మరి దేవుని వాక్కును బయలుదేరుతుంది కాబట్టి ప్రవాహం వచ్చినట్లుగా జనులు యాకోబు దేవుని మందిరంలోకి వస్తారంట. పిల్లరా, లోకము మనుషులను మరి పనికి మాలిన వారుగా తయారు చేస్తే దేవుని మందిరం మనుషులను ప్రయోజకులుగా మారుస్తుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రయోజకులుగా మారుస్తుందంట. ఏంటంటే దేవుని మందిరం. హల్లెలూయా. జాగ్రత్తగానండి. మరి అందుకనే రోమీయులు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం చూసినట్లయితే, అందరూ త్రోవ తప్పి పనికి మాలిన వారై పోయిరి. చూసారండి, అందరూ త్రోవ తప్పి పనికి మాలవైపోయిరి అంటున్నాడు ఆయన. అంటే లోకములో అందరూ త్రోవ తప్పారు, దేవుని త్రోవ తప్పారు, పనికి మాలిన వారు అయిపోయారు, సాతాను మార్గంలో నడుస్తున్నారు. సాతాను మరి మార్గములో మరి నడిచి వారు పనికి మాలిన అయిపోయారు. అయితే దేవుని మందిరానికి వచ్చి ఆయన మాట విని వారు ప్రయోజకులుగా మార్చబడ్డారు. దేవుని స్తోత్రం. దేవుడు మరి లోకము నిన్ను పనికి మాలిన దానిగా చేస్తే దేవుడు నిన్ను ప్రయోజకుడుగా మారుస్తాడు. అంటే టోటల్గా దేవుని మందిరంలోకి మనం వస్తే నీ పనికి మాలినమైన మనల్ని, నిష్ప్రయోజకులమైన మనల్ని ప్రయోజకులుగాను, మనల్ని మరి పనికొచ్చే వారుగాను ఆయన మందిరములో దేవుడు మనల్ని మారుస్తాడు. దేవుని స్తోత్రం. చూశారు కదండి, సంఖ్యాకాండం 17వ అధ్యాయము 16వ వచనం మనం చూసినట్లయితే, అహరోను ఆ 12 గోత్రాలు కర్రలు తీసుకొచ్చి అహరోను కర్ర ప్రత్యక్షపు గుడారములో దేవుని సన్నిధిలో ఆ కర్రను పడేశారు.
అహరోను కర్ర ఎండిపోయిన కర్ర, అది పనికి మాలిన కర్ర, ఎండిపోయింది, నిష్ప్రయోజనం, పొయ్యిలో పెట్టి కాలిపోతే కర్ర అది. అలాంటి పనికి మాలిన దాన్ని, ఎండిపోయిన కర్రను తీసుకొచ్చి అహరోను కర్ర ఆ ప్రత్యక్షపు గుడారంలో పెట్టాడు. అహరోను ఎల్లప్పుడూ దేవుడి సన్నిధిలో యాజకత్వం చేసేవాడు. ఆ దేవుడు ఎన్నుకున్నాడు. అతని కర్ర ప్రత్యక్షపు గుడారంలో పెట్టినప్పుడు తెల్లవారిపాటికి ఆ ఎండిపోయిన కర్ర, నిష్ప్రయోజనమైన కర్ర, అది పనికి మాలిన కర్రని, అది తెల్లవారిపాటికి ఎండిపోయిన కర్రని దేవుడు సిగురింప చేశాడు. ఎండిపోయిన కర్రని దేవుడు సిగురింప చేశాడు. అలాగనే ఆ పనికిమాలని ఆ కర్రని ప్రయోజనమైనదిగా మార్చాడు. అది బాదము, అది ఆకులు కాసిని, బాదము పువ్వులు కాసిని, బాదము కాయలు కాసిని. దేని స్తోత్రం. చూడండి, మార్కెట్లో మనం అన్ని పప్పులు కూడా మనం కొంటాం. అర్థమైందండి? బాదం పప్పు కేజీ కొనమంటే అది చాలా ఖరీదైంది. అంటే పనికిమాలిన కర్రని ప్రయోజనంగా మార్చాడు. ఎండిపోయిన కర్ర కట్టెన నీ జీవితాన్ని, లోకంలో నిష్ప్రయోజనమైన నీ జీవితాన్ని ప్రయోజనకరంగా ఆయన సన్నిధిలో దేవుడు మార్చాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఈరోజు లోకము నిన్ను పనికి మాలిందిగా తయారు చేస్తే దేవుడు మందిరంలోకి వచ్చి నిన్ను ప్రయోజనకుడిగా మారుస్తాడు. ఈరోజు ఎండిపోయిన నీ జీవితం కలిగి ఉన్నావా? పనికి మాలిన వారిగా మనం ఎంచబడ్డామా? అయితే నిన్ను దేవుడు సిగురింప చేస్తున్నాడు, నిన్ను దేవుడు ఫలింప చేస్తున్నాడు. దేవుడు నిన్ను ప్రయోజనకరమైన వాడిగా నిన్ను మార్చి అనేకులకు నిన్ను మరి శ్రేష్టమైన వాడిగా నిన్ను దేవుడు నిలబెట్టబోతున్నాడు. దేవుని స్తోత్రం. అందుకనే దేవుడి మందిరికి వచ్చటం వల్ల మనను పనికి మాలిన వారమైన మనల్ని ప్రయోజనకరమైన వారిగా దేవుడు మనం మార్చుతాడు. హల్లెలూయా. ఆ విషయాన్ని మన జ్ఞాపకం చేసు. అందుకని మన దేవుడి మందిరానికి రావాలి అని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుని స్తోత్రం. జ్ఞాపకం చేసుకోండి. మూడవదిగా మన దేవుని మందిరానికి రావటం వల్ల మనం కలిగే ఆశీర్వాదము బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే 97వ కీర్తన 97వ కీర్తన 5వ వచనం 6వ వచనం మనం చూసినట్లయితే, సర్వలోకనాథుని సన్నిధికి పర్వతములు మైనము వలె కరిగిపోతాయి అంట. సర్వలోకనాథుని సన్నిధికి సర్వలోకనాథుని సన్నిధిని పర్వతములు మైనము వలె కరిగిపోతాయి అంట. అదేంటండి, పర్వతములు మైనము వలె కరిగిపోతాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని స్తోత్రం. ఎక్కడ, ఏ సన్నిధినండి? సర్వలోకనాథుని దేవుని సన్నిధిలో. సర్వలోకనాథుడు ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.
ఆ యేసుక్రీస్తు వారు దేవుని సన్నిధిలో పర్వతము అనే ఒక సమస్యని, ఆ పర్వతం లాంటి సమస్యతో నువ్వు మందిరానికి వస్తే నీ సమస్యని మైనము వల్లే కరిగించేస్తాడట. తెలుసా? అగ్ని కూడా రాళ్లను కరిగించలేదు. అగ్ని కూడా ఏం చెప్పండి, రాళ్లను కరిగించలేదు. కానీ దేవుడంట పర్వతాల్ని కరిగిస్తున్నాడంట. హల్లెలూయా. ఈరోజు నీ సమస్య పర్వతము లాంటిదైనా, నీ పరిస్థితి పర్వతము లాంటిదైనా ఆ దేవుడు మంచు వలె ఆ దేవుడు కరిగించి వేస్తాడు. తెలుసండి, దేవుని మందిరానికి వచ్చినట్లయితే ఆ నీ సమస్యతో, ఏ సమస్యతో నువ్వు ఉన్నావో, ఏ పరిస్థితిలో నీవు ఉన్నావో, అప్పుల సమస్యలో ఉన్నావా, అనారోగ్య సమస్యతో ఉన్నావా, ఈరోజు నా శత్రువుల సమస్యతో ఉన్నావా, ఈరోజు నా సమస్తాన్ని కోల్పోయిన ఉన్నావా, ఏ సమస్యతో నువ్వు ఉంటావో ఆ సమస్యతో నీ మందిరానికి రా. ఆ సమస్యని దేవుని దగ్గర పరు, ఆ దేవుడు నీ పట్ల మైనమురే కలిగిస్తాడు. హల్లెలూయా. హిజ్కియా రాజు తెలుసు కదా. హిజ్కియా రాజు మీదకి అస్సూరు రాజు అనే ఒక రాజు రాబోతున్నాడు. అతను పెద్ద రాజు, బహు లక్ష మంది సైన్యము కలిగిన వాడు. హిజ్కియా రాజ్యం చిన్నది. కానీ హిజ్కియాకు ఒక లెటర్ పంపించాడు. నీ రాజ్యం మీద దండేస్తున్నాను, నీ రాజ్యాన్ని ఆక్రమించుకుని నీ రాజ్యాన్ని నేను సొంతం చేసుకుంటాను, మీరు నాకు లోబడండి అని హిజ్కియాకి లెటర్ పంపించినప్పుడు హిజ్కియా ఏం చేశాడో తెలుసా అండి? ఆ ఉత్తరాన్ని తీసుకుని వెళ్ళి దేవుని మందిరంలో దేవుని సన్నిధిన ఆ ఉత్తరాన్ని పరిచి ఆ ప్రభు దగ్గర చెప్తున్నాయా, అస్సూరు రాజు అనే శత్రువు వస్తాడంట, ఇదిగో మా రాజ్యాన్ని ఆక్రమించుకుంటాడంట, స్త్రీలనేమి పురుషులనేమి పిల్లలనేమి అందరినీ వాడు చంపుతాడంట, అయ్యా నీవే ఆ అస్సూరు రాజు చేతుల నుంచి మమ్మల్ని రక్షించవా అని ఆ ఉత్తరాన్ని దేవుడి సన్నిధిలో పరిచి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు అన్నాడు, హిజ్కియా నువ్వు భయపడద్దు, అస్సూరు రాజు నీ రాజ్యంలోకి రాడు. ఒక ఈటైనా కానీ ఒక డాలైనా కానీ నీ రాజ్యంలో ప్రయోగించడు, వాడు వచ్చిన త్రోవనే వాడు పారిపోతాడు అని దేవుడు చెప్పాడు. దేవుని స్తోత్రం. అస్సూరు రాజు పెద్ద పర్వతం లాంటి వాడు. అతని ఎదుట ఐగుప్తు రాజ్యం కానీ, బబులోను రాజ్యం కానీ, మాదియా పారసిక రాజ్యం కానీ, ఏ రాజ్యాలు కూడా అస్సూరు రాజు ఎదుట నిలవలేదు. కానీ ఈ హిజ్కియా రాజ్యం చిన్న రాజ్యం, యూదా రాజ్యం. కానీ హిజ్కియా సేవిస్తున్న దేవుడు గొప్పవాడు కదా. అప్పుడు ఏం జరిగింది తెలుసా? హిజ్కియా దేవుని సన్నిధిలో వాగ్దానాన్ని పడుకున్నాడు. తెల్లవారి పాటికిల వరకు అస్సూరు సైన్యం దగ్గరికి పరలోకం నుండి దేవుని దూత వచ్చాడు. 180,000 మందిని చంపేశాడు.
తెల్లరొకటి శవములై ఉన్నారు. హిజ్కియా ఆ రాజు, అస్సురు రాజు నినివే పట్టణానికి పారిపోయాడు. తన కొడుకులు ఇద్దరు కలిసి ఆ రాజును పొడిచి చంపేశారు. హిజ్కియా రాజ్యాన్ని, ఆ పెద్ద పర్వతం లాంటి ఆ రాజు వచ్చిన సమస్యని దేవుడు మైనము వల్లే కరిగించేశాడు. దేవుని స్తోత్రం. ఏ శత్రువు నిన్ను భయపెడుతున్నాడు? ఏ సమస్య నిన్ను శోధిస్తుంది? ఏ పరిస్థితి నీ జీవితాన్ని ఈ రోజున ఇబ్బంది పెడుతుంది? ఏ సమస్యతో సతమతమై నలిగిపోతున్నావు? ఆ సమస్యని యేసయ్య దగ్గర తీసుకురా. మైనము వలె నీ సమస్య పోయేటట్లుగా దేవుడు చేస్తాడు. దేవుని స్తోత్రం. అన్న ఉంది కదా, అన్న తనకున్నటువంటి <clears throat> మరి గొడ్రాలతనంతో నిందలు మోస్తూ అవమానాలు మోస్తున్నప్పుడు తన యొక్క సమస్యని యేసయ్య మందిరానికి తీసుకుని వచ్చింది. తీసుకొచ్చి అంటుంది, అయ్యా ఇదిగో నాకు ఒక మగబిడ్డను దయచేయి, నా నిందను తీసేయి అని ప్రభు దగ్గర అడిగింది. ఆయన దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థించినప్పుడు ఆ దేవుడు, అన్నా నువ్వు చేసుకున్న మనవి నీకు దేవుడు దయచేయనుగాక అని చెప్పాడు. ఆ నెలలోనే అన్న సంవత్సరం తిరిగేలోపే చక్కని మగపిల్లవాడైన సమూయేలుని, ఒక ప్రవక్తని అన్న ఒడిలో వేసాడు. దేవుని స్తోత్రం. ఆ వాగ్దానం తెచ్చిన కుమారుణ్ణి అదే షిలోహు మందిరంలో ఒక యాజకుడిగాను, రాజులను అభిషేకించే ప్రవక్తగాను, దాను మొదలుకొని బెయేర్షెబా వరకు అతనిని దేవుడు హెచ్చించాడు. రాజులు అనేక మందిని అతని వైపు తిప్పినట్లుగా దీవించాడు. నువ్వు దేవుని సన్నిధికి వస్తే పర్వతం లాంటి నీ సమస్యలను ఆయన మైనము వలె కరిగించేస్తాడు. దేవుడు నీ జీవితంలో సంతోషాన్ని, సమాధానాన్ని, విజయాన్ని, ఆనందాన్ని దేవుడిస్తాడు. దేవుని స్తోత్రం కలుగునుగా. ఈరోజు దేవుని మందిరానికి కూడా నీ సమస్య ఎలాంటిదైనా సరే ఆ దేవుడు ఆ సమస్యని తీసివేస్తాడు. దేవుని స్తోత్రం. చివరిగా మనం చూసినట్లయితే దేవుని మందిరానికి రావటం వలన, దేవుని మందిరానికి రావటం వల్ల ఆ దేవుడు నీ జీవితంలో ఆయన అభయాన్ని, ఆయన పరలోకపు గవిని ఇదే అంటాడు. యాకోబు అంటాడు, ఓ రోజున ఆయన పడుకుంటాడు. ఆది కాండంలో మనం చూసినట్లయితే ఆయన బేతేలులో ఆయన యాకోబు పడుకుంటాడు. రాత్రిపూట అయిపోయింది. అప్పుడు దేవుడు అంటాడు, ఇది పరలోకపు గవిని అంటాడు ఆయన. దేవుని స్తోత్రం. పరలోకపు గవిని అంట. దేవుని మందిరం పరలోకపు గవిని అంటే మనం పరలోక మరి ఆది కాండము 28 అధ్యాయం 18వ వచనం మనం చూసినట్లయితే జాగ్రత్తగా వినండి. అక్కడ యాకోబు నూనె ఒక రాయిని నిలబెట్టి అక్కడ నూనె పోసి, ఇది దేవుని మందిరమే ఇది కానీ మరొకటి కాదు, ఇది పరలోకపు గవిని అంటాడు. దేవుని స్తోత్రం. అనగా ఆ మందిరంలో ఆ రాయిని నిలబెట్టాడు. ఆ దేవుణ్ణి మనం జీవితంలో మనం నిలబెట్టాలి. ఆ యేసు ప్రభు కోసం మనం జీవించాలి. నూనెనే పరిశుద్ధాత్మతో మనం నింపబడినప్పుడు దేవుడు పరలోకానికి వెళ్ళటానికి ఒక మార్గం ఆ దేవుడే. ఈ భూ ప్రపంచంలో మనం ఎన్నున్నా ఆ దేవుడి రాజ్యంలోకి వెళ్ళకపోతే మన జీవితం అంతా వ్యర్థమే. కాబట్టి పరలోక రాజ్యానికి మనం వెళ్ళాలి. అందుకని పౌలు అంటాడు, నేను ప్రాణార్పణంగా పోయబడ్డాను అంటాడు. దేవుని స్తోత్రం. పరలోకపు కొరకు సిద్ధపడ్డాడు అంటున్నాడు ఆయన. ఇదిగో నా పరుగును నేను తుదముట్టించని, నా విశ్వాసం నేను కాపాడుకుంటుని, నా కొరకు నియమించిన జీవకిరీటాన్ని పొందుకున్నాను అంటాడు ఆయన. మనందరం పరలోకపు రాజ్యంకి వెళ్ళాలంటే ఆయన దేవుడి సన్నిధిలోకి రావాలి. మారుమనసు పొంది, బాప్తిస్మ పొంది, పరిశుద్ధాత్మతో నింపబడి ఆ ప్రభు రాకడ కొరకు సిద్ధపడితే మనం ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవము. యాకోబు చూసినప్పుడు పరలోకం నుండి భూమి మీద ఒక నిచ్చెన కనిపించింది. ఆ నిచ్చెనే మన ప్రభుని యేసుక్రీస్తు అని యోహాను భక్తులు చెప్తాడు. ఆ పరలోకపు గవిని, పరలోక రాజ్యంలోకి వెళ్ళటానికి మనకు ఒక మార్గాన్ని తెరుస్తాడు. ఆ మార్గమే ఏ మార్గం తెలుసండి? అదే పరలోకపు గవిని. దేవుని స్తోత్రం. ఆ పరలోకపు గవినికి మనందరం కూడా మనం సిద్ధపడాలి. హల్లెలూయా. పరలోకానికి మనం సిద్ధపడాలి. ఆ పరలోక రాజ్యం కొరకు మనందరం కూడా సిద్ధపడే ఒక అద్భుతమైనటువంటి అవకాశం దేవుని మందిరం. దేవుని స్తోత్రం. దేవుని సన్నిధిలోకి రావటం వల్ల మనకి పరలోకపు భాగ్యాన్ని మన ప్రభు ఇస్తాడు. మన పరలోకపు భాగ్యాన్ని మన దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఈరోజు జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, దేవుని మందిరానికి వచ్చి ఆయన సన్నిధిలో ఈ 4 ఆశీర్వాదాలు నువ్వు పొందుకోవాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. నెంబర్ 1, దేవుని మందిరానికి రావాలంటే ఆయన ఆజ్ఞను మనం పాటించిన వారుగా ఉంటాం. అంటే ఆయన ఆజ్ఞను మనం పాటిస్తే ఆ ఆశీర్వాదం మనకిస్తాం. దేవుని ఆజ్ఞ మనం పాటించిన వారుగా ఉంటాం. 2, దేవుని మందిరానికి మనం రావటం వల్ల దేవుడు నిష్ప్రయోజనమైన మనల్ని, పనికి మాలిన మనల్ని ప్రయోజకులుగా మారుస్తాడు. 3, పర్వతం లాంటి సమస్యలను కూడా మైనము వల్లే కరిగిస్తాడు. 4, పరలోకములోకి గవిని, పరలోకంలోకి మనం వెళ్ళటానికి దేవుని మందిరం ఒక మార్గం. కాబట్టి పరలోక రాజ్యంలోకి మనం వెళ్ళాలి. మనం నిత్యము యుగయుగాల నుండి ఆ దేవుని రాజ్యానికి వెళ్ళటానికి ఆ దేవుని మందిరం మనకి అనుకూలంగా ఉంటుంది. దేవుని స్తోత్రం కలుగునుగా. ఈరోజు ఈ 4 ఆశీర్వాదాలు నువ్వు పొందుకున్నట్లుగా నీవు నీ కుటుంబం ఆదివారం దేవుని మందిరానికి వెళ్ళి ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకోవాలని ఈరోజు ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. పిల్లరా, ఒకరోజు రాజుగారు తన రాజ్యం అంతటిని కూడా తన తర్వాత వారసుడు లేడు అతనికి. ఆ రాజ్యాన్ని చూసుకోవటానికి అతను ఒక యవనస్తుని నియమించుకోవాలి, నమ్మకస్తుని నియమించాలి, నా మాట వినేవాడిని నేను నియమించాలనుకున్నాడు. ఆ రాజ్యమంతటిని కూడా ప్రకటన చేశాడు. ఆ పండగ రోజున పరుగు పందాలు పోటీలు పెట్టారట. అప్పుడు అందరూ కూడా ఆ బరిలో నిలబడ్డారు. అప్పుడు రాజుగారు మంత్రిని పిలిచి ఆ అందరూ కూడా లైన్లో నిలబడిన వారికి పరిగెత్తడానికి సిద్ధంగా ఉన్నారు. అప్పుడు ఒక్కొక్కరు చెవులకి వెళ్ళి ఏదో చెప్తున్నాడు. మంత్రి గారు చెప్పాడు. ఏం చెప్పాడంటే, రాజుగారు వైపు మీరు చూడండి, ఆ రాజుగారు ఆయన సైగ చేస్తేనే, ఆయన సైగ చేస్తాడు వెళ్ళమని, ఆయన చెప్పినప్పుడే మీరు వెళ్ళాలి అని చెవులు చెప్పాడు. ఒక్కొక్కరు చెవులు చెప్తుంటే అందరూ అనుకున్నారు, అమ్మ రాజుగారు నన్ను ప్రేమిస్తున్నారు అనుకున్నాడు. సరే, రన్నింగ్ పోటీలు ప్రారంభమైనాయి. రెఫరీ జెండా ఊపాడు. వాళ్ళు విజిల్ వేసిన వారికి అందరూ 5 నిమిషాలు చూశారు. రాజుగారు మొహం వైపు చూశాడు. కానీ రాజుగారిలో ఎటువంటి రియాక్షన్ కనపడలా. అమ్మో, ఆ మంత్రి ఏదో తప్పుడు సలహా చెప్పాడేమోనని చెప్పేసి వెంటనే ఒక ఐదుగురు పరిగెత్తి వెళ్ళిపోయారు. సరే, ముగ్గురు ఉన్నారు. చాలాసేపు చూశాడు, ఈ మంత్రి మాకేదో నమ్మకద్రోహం చేస్తున్నాడని ఆ ముగ్గురు కూడా వెళ్ళిపోయారు, పరిగెత్తుకుని వెళ్ళిపోయాడు. ఒక్కడు మాత్రం రాజుగారు మొహం వెంకే చూస్తూ ఉన్నాడు. ఇంకా రాజుగారు సిగ్నల్ ఇవ్వలా, ఇంకా రాజుగారు ఏం మాట్లాడలా, కానీ అక్కడే ఉండిపోయాడు, అక్కడే ఉండిపోయాడు. జనాలందరూ కూడా నవ్వుతున్నారు. రాజుగారు ఏం మాట్లాడలా, ఇతను కూడా అక్కడే ఉండిపోయాడు. రాజుగారు ఆజ్ఞాపిస్తే వెళ్దామని చూస్తున్నాడు, రాజుగారు ఆజ్ఞాపించలా. ఆ సమయంలో పరుగు పోటీలు అయిపోయి అందరూ రెడీ అయ్యి వెళ్ళిపోయారు. ఆ బోర్డర్ టచ్ చేసి వచ్చారు. చివరికి ప్రైజ్ ప్రకటించబోతున్నారు. అందరూ కూడా కేరింతలు కొడుతున్నారు. ఇతను అందరూ కూడా నవ్వుతున్నారు, హేళన చేస్తున్నారు. ఈరోజు ఈ రన్నింగ్ పోటీలో విన్నర్ని ప్రకటించబోతున్నాం అన్నారు. దాంట్లో ఫస్ట్ వచ్చిన వాడు మరి ఫస్ట్ వచ్చిన వాడు అనుకుంటున్నాడు, నాకే ఈ ప్రైజ్ వస్తుంది అనుకున్నాడు. చివరికి చూస్తే ఏమైందో తెలుసండి, ఆ రాజుగారు ఎవరైతే రాజుగారు ఆజ్ఞ కోసం ఎదురు చూశాడో వాడిని స్టేజ్ మీద పిలిచి, ఇతడే ఈ రన్నింగ్ పోటీల్లో విన్నరు అన్నాడు ఆయన. విజయం సాధించాడు అన్నాడు ఆయన. చేపైకెత్తి ఇతనే ఈ విజయానికి వారసుడయ్యాడు అన్నాడు. అప్పుడు రాజుగారు చెప్పాడు, అదేంటయ్యా మేము కదా పరిగెత్తి ఫస్ట్లో వచ్చామంటే, అప్పుడు మంత్రి గారు అన్నాడు, మీ సేవలో ఏం చెప్పాను, రాజుగారు సిగ్నల్ ఇస్తే నిలమని చెప్పాం కదా, కానీ ఆ యవనస్తుడు మాత్రమే రాజుగారు ఆజ్ఞ పాటించాడు. అందుకే మీరు ఈ రాజ్యం అంతట్లో తన తర్వాత రాజుగా నియమించాలనుకున్న, యువరాజును చేయాలనుకున్నాడు. ఆయన మాట విన్నాడు, ఈ రాజ్యాన్ని ఎలా పరిపాలన చేస్తాడు? ఆయన మాట విన్నాడు కాబట్టి ఈ రాజ్యం మొత్తానికి ఆయనకి వారసుడిగా చేసుకున్నాడు. ఈ రాజ్యాన్ని సింహ పట్టాభిషేకం చేసి అతని తర్వాత రాజుగా అభిషేకించాడంట. దేవుని స్తోత్రం. ఈరోజు దేవుడి మాటకు లోబడి ఆయన మందిరానికి వచ్చి ఆయన ఇచ్చే ఈ 4 ఆశీర్వాదాలు సొంతం చేసుకొని నిరంతరము ప్రభు కృపలో మీరు వర్ధిల్లాలని ఆశపడుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. పరిశుద్ధుడైన మా తండ్రి, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు ఈ వాక్యం ద్వారా మా అందరితో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, నీ మందిరంకి వెళ్ళటం వల్ల మా జీవితంలో వచ్చిన మేలును మేము పొందుకునే కృప దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి.